బీఎస్‌ఎన్‌ఎల్ మరో సంచలనం. సిమ్ కార్డు లేకున్నా కాల్స్, మెసేజ్లు చేసుకోవచ్చు. బీఎస్‌ఎన్‌ఎల్ సరికొత్త నిర్ణయాలతో వినియోగదారుల్ని కట్టిపడేస్తుంది. తాజాగా డి టూ డి టెక్నాలజీపై ఫోకస్ పెట్టింది. అమెరికాకు చెందిన కమ్యూనికేషన్ సంస్థ వయాశాట్తో కలిసి బీఎస్‌ఎన్‌ఎల్ ఈ కొత్త సేవలను అభివృద్ధి చేసింది. వివరాలకు వెళితే, ప్రభుత్వ టెలికాం సేవల సంస్థ బీఎస్‌ఎన్‌ఎల్ దూసుకుపోతుంది. దేశంలోని టెలికాం రంగంలో బీఎస్‌ఎన్‌ఎల్ వినూత్న సేవలను ప్రారంభించనుంది. Direct to device D to D సాంకేతికతను పరీక్షిస్తున్న బీఎస్‌ఎన్‌ఎల్ సంస్థ త్వరలోనే ఈ సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ టెక్నాలజీ ద్వారా సిమ్ కార్డుల అవసరం లేకుండా, మొబైల్ నెట్వర్క్ లేకపోయినా కాల్స్, మెసేజ్లు చేసుకోవచ్చు. అమెరికాకు చెందిన కమ్యూనికేషన్స్ కంపెనీ వయాశాట్తో కలిసి బీఎస్‌ఎన్‌ఎల్ ఈ కొత్త సేవలను అభివృద్ధి చేసింది. ఇటీవల ముగిసిన ఇండియా మొబైల్ కాంగ్రెస్లో కొత్త లోగోను ఆవిష్కరించడంతో పాటు ఏడు కొత్త సేవలు అందుబాటులోకి తెస్తున్నట్లు బీఎస్‌ఎన్‌ఎల్ ప్రకటించిన విషయం తెలిసింది. ఇందులో డైరెక్ట్ టు డివైజ్ సాంకేతికత ప్రధానమైనది. నాన్ టెర్రెస్ట్రియల్ నెట్వర్క్ ఎన్టీఎన్ కనెక్టివిటీతో ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లను ఉపయోగించి ఈ టెక్నాలజీని పరీక్షిస్తుంది. ఉపగ్రహం, ప్రాంతీయ మొబైల్ నెట్వర్క్లను అనుసంధానం చేయటం ద్వారా ఈ సాంకేతికత పనిచేస్తుంది. దీనికోసం అంతరిక్షంలోని ఉపగ్రహాలు మొబైల్ టవర్లలా ఉపయోగపడతాయి. డి టు డి ద్వారా సెల్యులర్, వైఫై నెట్వర్క్ లేని కొండ కోనలు, సముద్రాలు, మారుమూల ప్రదేశాల నుంచి విపత్తులు, ఇతర అత్యవసర పరిస్థితుల్లో ఫోన్లు చేసేందుకు, మెసేజ్లు పంపేందుకు, యూపీఐ పేమెంట్లు చేసేందుకు వీలవుతుంది. ప్రభు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ బీఎస్‌ఎన్‌ఎల్ పునర్వైభవం దిశగా అడుగులు వేస్తుంది. ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ రీఛార్జ్ రేట్లను పెంచడంతో చాలామంది యూజర్లు బీఎస్‌ఎన్‌ఎల్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే సమయంలో బీఎస్‌ఎన్‌ఎల్ సైతం వీలైనంత ఎక్కువ మంది కస్టమర్లను ఆకర్షించే దిశగా కొత్త ఆవిష్కరణలతో ముందుకొస్తుంది. ఈ క్రమంలో ఫోర్ జీ నెట్వర్క్ విస్తరణ, ఫైవ్ జీ ప్రారంభానికి ముందు కొత్త లోగో ఆవిష్కరణ వంటి చర్యలు చేపట్టింది. ఇవే కాకుండా తాజాగా బీఎస్‌ఎన్‌ఎల్ నుంచి కొత్త ఏడు రకాల సేవలు ప్రారంభం అయ్యాయి. స్పామ్ డిటెక్షన్ ఆటోమేటెడ్ సిస్టమ్, కియోస్కులు, డైరెక్ట్ టు డివైస్ సేవలు, WiFi roaming, I F T V, real time disaster response సహా సేఫ్టీ ఫీచర్లతో సురక్షితమైన నెట్వర్క్ ఈ యాక్షన్ వంటి సేవలు ప్రారంభించిన విషయం తెలిసింది. అలాగే ప్రైవేటు రంగ టెలికాం ప్లేయర్లైన Reliance Jio, Bharti Airtel, Vodafone Idea కొన్నాళ్ల క్రితం మొబైల్ టారిఫ్లను పెంచాయి. అయితే కాల్ ఛార్జీలను పెంచే ఆలోచన తమకు లేదని బీఎస్‌ఎన్‌ఎల్ సీఎండీ రాబర్ట్ రవి ఇటీవల స్పష్టం చేశారు. ఈ ఏడాదిలోనే ఫోర్ జీ కమర్షియల్ సర్వీసులు ప్రారంభిస్తామని అన్నారు.